సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే naidupeta నుండి 1 కిలోమీటర్ ఉంటుంది మాలైకోట అనే ఏరియా, హైవే పక్కనే అనమాట. అంటే చెన్నై పోయే దారిలో naidupeta నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్ మాలైకోట అని ఒక ఏరియా ఉంటుంది. ఈ ఏరియాలో ఒక వినాయక బొమ్మలు అనేది తయారు చేస్తూ ఉన్నారు. అది చూడడానికైతే మేము వచ్చాం. ఈ విధంగా రకరకాల బొమ్మలు కరెక్ట్గా మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను వినండి. నా ఒక naidupeta నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ అనమాట మాలైకోట, మీకు తెలిసే ఉంటుంది, చెన్నై హైవే రూట్ అనమాట. ఈ రూట్ పక్కన లెఫ్ట్ పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. కానీ ఒక విషయం చెప్తున్నానండి, ఇక్కడైతే రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకో విషయం చెప్తున్నాను, ఒక బొమ్మ అయితే ఒక అయోధ్య రామ మందిర్ అని చెప్పేసి దాంతో ఒక డిజైన్ చేస్తున్నాడు. ఒక్కసారి ఆ బొమ్మ అయితే చూసుకోండి. ఇవి చూసుకోండి, ఎంత చాకచక్యంగా రెడీ చేశారంటే ఒక్కసారి మీరు వచ్చి కనుక చూసుకుంటే మీకే అర్థమవుతుంది. దానికి ఎంత పడుతుంది ఇదంతా చూసుకున్నారుగా, చిన్న బొమ్మని ఇక్కడ రెడీ చేయడం అంటూ బాగానే జరిగింది. అలాగే ఇక్కడ రోజా పువ్వు అంటూ కూడా తీయడం బాగానే జరిగింది. ఇక్కడ ఇలా ఇలా చూపి, ఇక్కడ ఓం అనే దాన్ని కూడా ఎంత ఎంత ఏ విధంగా పెట్టినాడో చూసుకోండి. అలాగే ఇక్కడ చూసుకోండి, ఒక గద పెట్టడం కానీ ఎంత బాగుందంటే, ఇక్కడ చూస్తే దీన్ని ఏమంటారు, దీన్ని శంఖాన్ని కానీ, ఇక్కడ చూడండి ఈ యొక్క డిజైన్, ఇక్కడ శివుడు కానీ, ఇక్కడ ఆంజనేయుల స్వామి కానీ, ఇంకోటి వచ్చేసి కృష్ణుడు కానీ, బుద్ధుడు కానీ, ఎంత ఎంత బాగుందంటే ఒక్కరోజు ఒకసారి అయితే చూడడానికి అయితే వచ్చాను. ఎప్పుడైతే చూశానో, చూసిన తర్వాత ఒకసారి వద్దాం, ఒకసారి వీడియో తీద్దాం, 10 మందికి షేర్ చేద్దాం, 10 మందికి తెలియజేద్దాం, ఇలాంటి బొమ్మలు ఇక్కడ ఉన్నాయి, ఇలా ఇక్కడ దొరుకుతుంది అని ఆలోచనతో అయితే ఇక్కడికైతే వచ్చాను. ఉయ్యాలలో ఊగుతున్న వినాయకుడు చూసుకోండి. ఇంకా ఇది ఇంకా ఇంకా అవ్వలేదు, ఇంకా రెడీ అవుతుంది అనమాట. ఇంకా ఇది రెడీ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మీకే మీకే మీ అంతే వదిలేస్తున్నా, చూసుకోండి ఒకసారి. ఇంకో విషయం, ఇట్లా ఇలాగే ఈ బొమ్మలంటూ ప్రతి ఒక్క బొమ్మ ఇంకా రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. ఒక్కసారి ఈ బొమ్మ చూసుకోండి. ఆ పెద్ద ఆయన పేరు నాకైతే తెలీదు, కొంచెం అడగు, ఆ పెద్ద ఆయన పేరు అయితే నాకు ఇంకా తెలియదు. కాకపోతే అక్కడ నిలబడడం కానీ, ఆ యొక్క కిరీటం కానీ ఎంత హైలైట్గా ఉందంటే అంత చూడ ముచ్చటగా ఉందన్నమాట. ఈ బొమ్మే కాకుండా ఈ బొమ్మలు మొత్తం ఒకే డిజైన్లో ఉన్నాయి. ఈ బొమ్మ చూసుకుంటే మాత్రం ఏం పేరు దాని పేరు? ఏం పేరు?
సోలం డమరకం డమరకం డమరకం.
శివుడు కాడు ఉంటుంది చూడు. ఇక్కడ చూసుకుంటే వినాయకుడు ఒక శివుడు పట్టుకున్న డమరకం అంటారు కదా, ఆ డమరకం అయితే వినాయకుడి చేతిలో ఉంది. కానీ హైలైట్ గా పెట్టినాడు అనమాట. ఒక్కసారి ఈ ప్రింట్ ఆ పెయింటింగ్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మనం మాటలతో చెప్పబడలేదు.
12 అడుగులు.
ఇంకో విషయం చెప్తున్నా, 12 అడుగుల బొమ్మ, ఇవన్నిటికన్నా ఇంకా హైలైట్ గా ఉన్న బొమ్మ 12 అడుగుల బొమ్మ. కొంచెం బాగా పెట్టరా. ఇవన్నిటికన్నా హైలైట్గా ఉన్న బొమ్మ 12 అడుగుల బొమ్మ. ఆ బొమ్మ అయితే చూపిస్తాను. ఆ బొమ్మ చూసిన తర్వాత మతిపోతుంది అనమాట, ఆ విధంగా ఉంటుంది. కాకపోతే అందరి కళ్ళు దాని మీద పడకూడదు, కళ్ళు పడడం దిష్టి పడిపోతుంది అనమాట. ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయబాక, నీతో పని ఉంది. ఇది చూడు, ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత చూడ ముచ్చటగా ఉంది ఈ బొమ్మ. ఇప్పుడే ఇలా ఉందంటే, ఇంకా ఈ బొమ్మ రూపురేఖలు మొత్తం మారిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మీరే ఆలోచించవచ్చు. అర్థమైందా?
10 అడుగులు.
ఈ మొత్తం ఒకే డిజైన్ అనమాట.
పక్క పక్క పెద్ద బొమ్మ.
మొత్తం ఒకే డిజైన్. ఇంకో విషయం, దీని వెనక ఉందన్నమాట 12 అడుగుల బొమ్మ. 12 అడుగుల బొమ్మ దీని వెనక ఉంది. కాకపోతే అది చూసే ముందు కళ్ళు జిగేలాంటాయి అనమాట. కమాన్, ఈ సైడు ఇదేనండి 12 అడుగుల బొమ్మ. ఎట్లా ఉందంటే ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా పెయింట్ కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మీరే అర్థం చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? కమాన్ బ్రో, చూసుకోండి 12 అడుగుల బొమ్మ. కానీ వినాయక చవితిలో వినాయక చవితిలో నాకు నచ్చిందల్లా ఏంటంటే, వినాయక చవితికి ముందు అందరూ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ 10 మంది ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి డబ్బులు దండుకొని ఈ విధంగా ఒక గ్రాండ్గా అంటూ ఒక సెలబ్రేషన్ అనేది చేస్తుంటారు. కాకపోతే మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అదేంటంటే, చాలామంది వినాయక చవితిలో చాలామంది తాగుతుంటారు. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, వినాయక చవితి అంటే ఒక పండగ అనేది గుర్తుపెట్టుకోండి. అంతేగాని తాగి తందనాలు వేసే పండగ అయితే కాదు. ఎందుకంటే ఈ తాగడం వల్ల చాలామంది ప్రాణాలు కూడా వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు బీచ్లో నిమజ్జనం చేసే వాళ్ళు ఉన్నారు, బీచ్లో గల్లంతైన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కొందరు తాగిన మైకంలో కొట్టుకోవడం అంటూ జరుగుతుంది. కానీ ఒక విషయం చెప్తా, ఇది నా యొక్క చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు కూడా ఒక పండగ చేస్తున్నారు అన్నప్పుడు ఈ డ్రింకింగ్ అనేది కాస్త మానుకోండి. డ్రింక్ అనేది ఈ వినాయక చవితిలో యూస్ చేసుకోబాకండి. యూస్ చేసుకోవడం వల్ల మీకే ఇబ్బంది, మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి ఇది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటూ చేసుకోండి. Thank you, thanks for watching. ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye for.